ఉర్విలో ఆయుష్షు ఉన్న పర్యంతంబు మాయ సంసారంబు మరగి నరుడు సకల పాపములైన సంగ్రహించును గాని నిన్ను చేరెడి యుక్తి నేర్వలేడు. తుదకు కాలుని యొద్ద దూతలిద్దరు వచ్చి గుంజుక చనివారు గ్రుద్దుచుండ హింస కోర్వగలేక ఏడ్చి గంతులు వేసి దిక్కులేదని నాలుగు దిశలు చూడ తన్ను విడిపింపవచ్చెడి ధన్యుడేడి ముందు నీ దాసుడయ్యున్న ముక్తి కలుగు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అఖిలేశ్వర, మాయ సంసారం నుండి నన్ను రక్షించి హాయిగొల్పే నీ పద సాన్నిధ్య జ్ఞానాన్ని అనుగ్రహించుము.